మీకు తెలిసే ఉంటుంది, దాని గురించి అంత పట్టించుకోవడం లేదు కాబట్టి నేను చెప్పాలనుకుంటున్నాను. అనగనగా ఒక అడవి. అడవిలో సింహం నివసిస్తుండేది. ఒకరోజు సింహం నిద్రిస్తుండగా ఒక చిన్న ఎలుక దానిపై ఆడుకోవడం ప్రారంభించింది. సింహానికి కోపం వచ్చి ఎలకను పట్టుకుంది. ఎలక భయంతో, మహారాజా, దయచేసి నన్ను వదిలిపెట్టండి, నేను మీకు ఎప్పుడో ఒకప్పుడు సహాయం చేస్తాను అని వేడుకుంది. సింహం ఎలక మాటలకు నవ్వి దానిని వదిలిపెట్టేసింది. ఒకరోజు కొన్ని రోజుల తర్వాత సింహం వేటగాడి వలలో చిక్కుకుంది. అది ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. అప్పుడు అదే ఎలుక అటుగా వచ్చి సింహం పరిస్థితిని చూసి వెంటనే తన పదునైన పళ్ళతో వలను కొరికి సింహాన్ని విడిచిపెట్టింది. దీంట్లో నీతి ఏంటంటే, చిన్నవారు పెద్దవారు అని తేడా ఉండదు. ఎందుకంటే ఎవరైనా ఒకటే. సలహా ఏదైనా ఇచ్చినప్పుడు తీసుకోవడం నేర్చుకోండి. ఓకే, అయిపోయింది.
మీది మాత్రం అయిపోదు.
6 రూపీస్ ఏమన్నా బ్లూ పెన్ తెచ్చుకుంటా.
నువ్వు పక్కకు వా.
పెన్ పెన్సిల్ ఒకటి.